13,445 మంది అభ్యర్థులకు పోలీస్ కానిస్టేబుల్ నియామక పత్రాలు అందజేశారు. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి మాట్లాడారు. ప్రజల సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. ఉద్యోగ నియామకాల విషయంలో కూడా ప్రభుత్వం స్పష్టమైన వైఖరితో ఉందన్నారు. 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. గత ప్రభుత్వం నిరుద్యోగుల సమస్యలను విస్మరించిందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజాపాలనలో ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలను భర్తీ చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. 13,445 ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలను భర్తీ చేయడం జరుగుతుందన్నారు. నిరుద్యోగులకు ప్రభుత్వం అండగా ఉంటుందని CM Revanth Reddy చెప్పారు.
ఈరోజు 13,445 ఉద్యోగాల ఖాళీలను భర్తీ చెయ్యాలి. మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళ గుండెల్లో ఆనందం పొంగాలి, మీ కళ్ళల్లో వెలుగులు చూడాలి అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మీ అన్నగా, మీ రేవంత్ అన్నగా నేను అండగా ఉంటా. మీరెవరు అధైర్యపడకండి. మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం మీది, ఈ ప్రభుత్వం పేదలది, ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసమే పనిచేస్తుంది, ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తుంది. ఆనాడే చెప్పిన రాబోయే 15 రోజుల్లో ఎవరు అడ్డుపడ్డా ఆ రోజు మాట చెప్పిన 15 రోజులు కాదు కదా, 10 రోజులు తిరక్క ముందే 13,500 దాదాపు ఉద్యోగ నియామకాలు ఈరోజు ఇక్కడ చేపట్టడం ద్వారా మీ సంతోషంలో, మీ ఆనందంలో బాగా.